Super star Krishna నటించిన పల్నాటి సింహం మూవీ విడుదలై జూన్ ఏడవ తేదీకి నలభై సంవత్సరాలు పూర్తయింది. ఈ సినిమాని సీనియర్ నిర్మాత ఎంఎస్ రెడ్డి ప్రొడ్యూస్ చేశారు. విశేషం ఏమంటే ఎంఎస్ రెడ్డి దీనికి ముందు దాదాపు ఇరవై సినిమాలు నిర్మించారు. కానీ అంతకుముందు దక్కని అఖండ విజయం పల్నాటి సింహంతో ఆయనకు దక్కింది. ఆయనే స్వయంగా ఈ విషయాన్ని అంగీకరిస్తూ అప్పట్లో పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. జయసుధ, రాధా హీరోయిన్లుగా నటించిన పల్నాటి సింహంకు పరుచూరి బ్రదర్స్ రచన చేశారు. ఈ సినిమా విజయంలో అగ్రతాంబూలం పరుచూరి గోపాలకృష్ణకి ఇస్తానని ఎంఎస్ రెడ్డి స్వయంగా చెప్పారు. పల్నాటి సింహం మూవీని కోదండరామిరెడ్డి అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమా సాధించిన ఘన విజయం కృష్ణ, కోదండరామిరెడ్డి, పరుచూరి బ్రదర్స్ కలిసి మరో సినిమా చేయడానికి నాంది పలికింది. పల్నాటి సింహం విడుదలైన ఏడాదికి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ నెలలో ఈ ముగ్గురి కాంబినేషన్లోనే ఖైదీ రుద్రయ్య మూవీ వచ్చింది. దీన్ని టి త్రివిక్రమరావు ప్రొడ్యూస్ చేశారు. ఓ ఆంగ్ల చిత్రం నుంచి పాయింట్ తీసుకుని పరుచూరి బ్రదర్స్ ఖైదీ రుద్రయ్యకి రచన చేశారు. శ్రీదేవి ఇందులో హీరోయిన్. అప్పటికే ఆవిడ హిందీలో మంచి పొజిషన్లో ఉంది. భారీ రెమ్యూనరేషన్ ఇచ్చి శ్రీదేవి డేట్స్ తీసుకున్నారు నిర్మాత టి త్రివిక్రమరావు. అందుకోసమే సినిమా చిత్రీకరణ సమయంలో ఆమె పాత్ర నిడివిని పరుచూరి బ్రదర్స్ మరింతగా పెంచారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. కృష్ణ, కోదండరామిరెడ్డి, పరుచూరి బ్రదర్స్కు మంచి పేరు తెచ్చిపెట్టడంతో పాటు నిర్మాత టి త్రివిక్రమరావుకి మంచి లాభాలను అందించింది. దాంతో కృష్ణ, కోదండరామిరెడ్డి, పరుచూరి బ్రదర్స్ కాంబోలో మరో సినిమాకు శ్రీకారం పడింది. ఆ సినిమా తర్వాత ఏడాది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జూన్లోనే విడుదల కావడం విశేషం. అదే సర్దార్ కృష్ణమనాయుడు. ఇందులో కృష్ణ ద్విపాత్రాభినయం చేశారు. విజయశాంతి హీరోయిన్గా నటించింది. ఈ సినిమాను వరహాలరాజు ప్రొడ్యూస్ చేశారు. ఎన్టీఆర్ నటించిన సర్దార్ పాపారాయుడు స్ఫూర్తితో పరుచూరి బ్రదర్స్ ఈ సినిమాకు కథను తయారు చేశారు. బట్ లాస్ట్ మినిట్లో చేసిన కొన్ని మార్పులు చేర్పుల కారణంగా ఈ మూవీ ఆశించిన స్థాయిలో ఆడలేదు. విశేషం ఏంటంటే ఈ మూడు సినిమాలకు చక్రవర్తే సంగీతాన్ని సమకూర్చారు. అలా కృష్ణ, కోదండరామిరెడ్డి, పరుచూరి బ్రదర్స్, చక్రవర్తి కాంబోలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరాల్లో జూన్ నెలలోనే మూడు సినిమాలు వచ్చాయి. అందులో రెండు సూపర్ హిట్ అయ్యాయి.